మనకు కావాల్సింది డబ్బులు కాదు, మనకు కావాల్సిన ఆశీర్వాదం. ఆశీర్వాదం ఉన్నప్పుడు మన చేసే ప్రతిదీ ఫలిస్తుంది అన్నప్పుడు నువ్వు చేసిన ప్రతి దాని యొక్క ప్రతిఫలాన్ని దేవునికి తిరిగి ఇస్తాడు. అలాగే మన ఆర్థిక అవసరం తీరుతుంటాయి. మీరు గమనించండి, ఈ రోజుల్లో మనం అద్భుతాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం. చాలామంది టీవీల్లో కూడా సాక్షులు చెప్తున్నప్పుడు మన మైండ్ ఎంతసేపు అద్భుతాల మీదకి వెళ్ళిపోతుంటాం. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటాం. నేను గమనించిన అసలు అద్భుతాలు అనేటువంటివి నిజంగా ఒరిజినల్గా మనం చూసుకున్నప్పుడు అద్భుతాలే చేయాలనుకుంటే దేవుని యొక్క ఒరిజినల్ ఉద్దేశం కానే కాదు. ఎందుకంటే ఏదెను తోటలో దేవుడు ఆదాము హవ్వల అవసరం తీర్చడానికి అద్భుతాలు చేయలేదు, అవునా? దేవుడు అక్కడ అద్భుతాలు చేయలేదు, అద్భుతాలు లేవు. కానీ అక్కడ దేవుని యొక్క దీవెన ఉంది. అద్భుతాల కంటే దేవుని యొక్క దీవెన చాలా బెటర్. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం నుండి 24వ వచనం వరకు. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమయుండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమయుండును. నీలోనున్న వెలుగు చీకటి ఉండినెడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. గత కొన్ని వారములుగా ధనాన్ని గురించినటువంటి వాక్యాన్ని మనం చూసుకుంటున్నాం. అందులో గత వారము మనకుండేటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు, దాని పట్ల ఆయనకున్నటువంటి ఉద్దేశాలు ఏంటంటే మనం గత వారం చూసుకున్నాం. హితవత్సరము అనేటువంటిది దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు పరిచయం చేశాడు. అదే గత వారం మనం చూసాం. అదేంటంటే ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అప్పులతో బాధపడుతుంటారో వారందరినీ విడిపించటానికి దేవుడు ఆ రోజున ఏం చేస్తాడంటే, ప్రతి 50వ సంవత్సరమున వాళ్ళు ఏదైతే కోల్పోయి ఉన్నారో అదంతా కూడా తిరిగి దేవుడు వారికి మరలా అనుగ్రహించేవాడు. అది ఒక సునాదముగా ఇజ్రాయెల్ దేశమంతటా కూడా ప్రకటించాలి అనేటువంటిది దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు చెప్పాడు. గమనించండి, దేవుడు మన ఆర్థిక స్థితిగతులను గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు అన్న దాని గురించి తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ధనం అనేటువంటిది ఎంతగానో మనల్ని ప్రభావితం చేస్తున్నటువంటి కార్యం. నేను మొదట్లో చెప్పినట్లుగా దేవునితో సమానముగా ఈ ధనము కూడా ప్రపంచంలో పోటీ పడుతున్నట్లుగా యేసు ప్రభు చెప్పిన మాటను బట్టి మనకు అర్థమవుతుంది. ఏ ఒక్క మనుష్యుడు కూడా దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు. దేవునికి సాతానికి అనలేదు, దేవునికి సిరికిని అన్నారు. ఎందుకంటే దేవుడు తన కృప ద్వారా లోకాన్ని ఎంతగా ప్రభావితం చేస్తూ ఆకర్షిస్తూ ఉన్నాడో, ధనము కూడా లోకాన్ని అంతగానే ప్రభావితం చేస్తూ ఆకర్షిస్తూ ఉంది. అందుకనే మానవుడు ధనం వెనకాల పరిగెడుతున్నాడు. అందుకనే తిమోతి పత్రికలో మనం చూస్తే ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము అంటున్నాడు. మనందరం ఏమనుకున్నామంటే ధనము కీడుకి మూలం అనుకున్నాం. ఇంతకుముందు వరకు చాలా మంది అలాగనే అపోహపడేవారు. కానీ బైబిల్లో ధనము సమస్తమైన కీడుకి మూలమని లేదు, ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలము. ధనము ఉన్నా లేకపోయినా దేవుడు దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. కానీ ఆ ధనము పట్ల అపేక్ష ఉంటే ఆ అపేక్ష ప్రతి కీడులకు మూలం. ధనం ఉన్నవాడికి అపేక్ష ఉండొచ్చు, ధనం లేని వాడికి అపేక్ష ఉండొచ్చు. దేవుడు మాట్లాడేది నీకు ధనం పట్ల అపేక్ష ఉందా లేదా అనేటువంటి దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు. ఎందుకంటే ధనం అనేటువంటిది తరచుగా మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంది. మనం బయటికి ఏదైనా కొనాలంటే ఏదన్నా ఏ చిన్న కార్యం జరగాలన్నా ఈ రోజుల్లో ధనము లేకపోతే కార్యాలు ఆగిపోతాయి. అలాంటి దినముల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఉదాహరణకు మనం బయటికి వెళ్ళినప్పుడు దాహం వేస్తే నీళ్లు కొనుక్కోవాలన్నా సరే డబ్బులు ఉంటే కానీ నీళ్లు దొరకవు. ఇదే కనుక నీళ్లు ఒక దినాన కొట్లు అమ్ముతారని కనుక 20 సంవత్సరాల క్రితం చెప్పుకుంటే అసలు ఎవరు నమ్మేవాళ్ళే కాదు నీళ్లు అమ్ముతారని. ఒకప్పుడు ఉచితంగా దొరికేటువంటిది, ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటిది ఇప్పుడు షాపులు అమ్ముతున్నారు. కనుక ముందు ముందు ఇంకా ఇలాంటివి చాలా విషయాలు ప్రపంచంలో జరగబోతున్నాయి. కనుక వీటన్నింటినీ తీర్చుకోవడానికి ప్రతిదానికి మనం ధనాన్ని ఉపయోగిస్తున్నాం. ఎప్పుడైతే ప్రతి చిన్నదానికి మనము ధనాన్ని వాడుతున్నామో కొంతకాలం ఏమవుతుందంటే ఈ ధనం లేకపోతే ఏం జరగదేమో అనుకోని ధనం పైన మనం ఆధారపడేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ధనం గురించి యేసుప్రభు ఉపమానాలు మాట్లాడినప్పుడు కూడా ధనమునకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు ఉంటుంది. కానీ ధనమునకు వ్యతిరేకంగా మాట్లాడడం కంటే ధనము పట్ల ఉన్నటువంటి నమ్మకానికి వ్యతిరేకంగా యేసుప్రభు మాట్లాడుతున్నారు. ఒక్కొక్కసారి మన విశ్వాసం దేవుని ఎందుకు కాక ధనం మీదకి షిఫ్ట్ అవుతుంటుంది. అప్పుడు యేసుప్రభు ఏంటంటే ధనమునకు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, ధనమునకు వ్యతిరేకంగా లేదంటే దేవుని నమ్మటానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ధనాన్ని గురించి యేసుప్రభు మాట్లాడుతున్నారు.
అంటే మన నమ్మకము అయితే దేవుని మీద ఉంచవచ్చు, లేదంటే ధనం మీద ఉంచవచ్చు. అయితే ధనం ఎప్పుడు ప్రాబ్లమాటిక్గా ఉంటుందని దేవుడు అనుకుంటున్నాడు అంటే, ఎప్పుడైతే ఒక మనిషి తరచుగా ధనాన్ని వాడి వాడి అది ఎంత ముఖ్యమైనటువంటిదో తెలుసుకున్న తర్వాత దాని మీద ఎక్కువ ఆధారపడి జీవించేటువంటి స్థితి ఉన్నప్పుడు ఆ ధనాన్ని నమ్ముకున్నటువంటి వారి గురించి దేవుడు మాట్లాడతాడు. అలాంటి వారికి కీడు వస్తుందని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం ఏం పరిశీలించుకోవాలంటే మనము దేన్ని నమ్ముతున్నాం అనేటువంటిదే పరిశీలించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము డ్యూటీలకు వెళ్ళి చేసుకుంటాం, రోజుకి 10 గంటలు 12 గంటలు పని చేస్తుంటాం, వారానికి 6 రోజులు 7 రోజులు పని చేసుకుంటూ ఉంటాం. ఇదంతా కూడా దేని కొరకు ప్రయాసపడుతున్నామంటే మనం బ్రతకటానికి, మన అవసరతలు తీర్చుకోవడానికి, వీటన్నింటి కొరకే ప్రతి వాళ్ళము కూడా ప్రయాసపడుతున్నాం. అయితే ఇలాగ మనం ప్రయాసపడి ప్రయాసపడి ఏం మర్చిపోతున్నామంటే మన ధనం విషయమై దేవుడు కూడా కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతున్నాం. మనకేదన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే మనం ఏమనుకుంటే ఆ ప్రాబ్లం తీర్చుకోవడానికి నేనే కష్టపడాలనుకుంటున్నాం, నేను ఒక్కడినే కష్టపడాలి, నేను చేసుకుంటే తప్ప దొరకదు అనుకుంటున్నాం మనం. కానీ మనం ఏం మర్చిపోతున్నామంటే బైబిల్లో ధనమును గురించి కూడా దేవుడు సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడనే విషయం బైబిల్ మనకు చెప్తుంది. ఎంతసేపు ధనము దేవుని బిడ్డలు క్రైస్తవులకి ధనము కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అటువంటిది క్రిస్టియన్స్ అనుకోవడం కాదు. మన అవసరాలు కొంచెం ఇంకొంచెం ఎక్కువ డబ్బులు వస్తే మన అవసరాలు బాగా తీర్చుకుంటాం, మన పిల్లలు బాగా బ్రతుకుతారు అటువంటిది మనం అనుకునేటువంటిది కాదు. మనకంటే ఎక్కువగా మన పరలోకపు తండ్రి మన గురించి అనుకుంటున్నాడు. అందుకని ఆయన కూడా ధనం గురించి కొన్ని కామెంట్స్ బైబిల్లో చేశాడు. ఆయన ఆ దేవుడు ధనం గురించి ఏమనుకుంటున్నాడు, ఆయన మనసులో ఉన్నటువంటి మాటను దేవుడు బైబిల్లో మనకు చెప్తున్నాడు. అందుకని గత వారం చూసాం, హితవత్సరం అంటున్నాం, జూబిలీ సంవత్సరం. అది దేవుడు దాన్ని నియమించి ఖచ్చితంగా ప్రతి వాళ్ళు దాన్ని పాటించాలని దేవుడు చెప్పడం ద్వారా దేవుడు ఏం తెలియపరుస్తాడంటే ప్రజలకి, ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, అప్పులు చేయడాన్ని బట్టి కొన్ని కోల్పోతున్నారో వాటన్నిటిని కూడా నేను తిరిగి సమకూర్చడానికి నేను ఆలోచన కలిగి ఉన్నానన్న విషయాన్ని దేవుడు ఆ రోజున ఇజ్రాయేల్ ప్రజలకి హితవత్సరమైనటువంటిది పరిచయం చేయటం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. దాన్ని చెప్పడం ద్వారా, దాన్ని తెలియపరచడం ద్వారా, దీన్ని పాటించడం చెప్పడం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే, ధనము గురించి మీరు కోల్పోతున్న దాని గురించి మీరు ఆర్థికంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో కేవలము దాని గురించి మీకే కాదు నాకు కూడా బాగా తెలుసు. అందుకని మిమ్మల్ని విడిపించాలన్నటువంటి ఆలోచన నాకు ఉంది కాబట్టి ప్రతి 50వ సంవత్సరం హితవత్సరం ప్రకటించమని నేను చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. హితవత్సరం అంటే కేవలం దేని కొరకు దేవుడు దాన్ని నియమించాడంటే అవసరాలు తీర్చుకోవడానికి అప్పులు చేసి అవి తీర్చుకోలేక ఉన్నటువంటి దాన్ని కోల్పోతున్నటువంటి వారికి దేవుడు సహాయం చేయాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతో హితవత్సరాన్ని దేవుడు పెట్టాడు. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మన అప్పులతో బాధపడుతున్నప్పుడు అది ఎంత ఇబ్బందిగా ఉందో మనకే కాదు మన దేవునికి కూడా తెలుసు అన్న విషయాన్ని ముందు మన మనసులో స్థిరపరచుకోవాలి. డబ్బుల గురించి ఎప్పుడు దేవుడు వ్యతిరేకం కాదు.
నువ్వు కనుక డబ్బును నమ్ముకున్నప్పుడే నువ్వు నమ్మినటువంటి డబ్బుకి నీకు వ్యతిరేకంగా దేవుడు మాట్లాడతాడు. అదే నువ్వు కనుక నీకు డబ్బులు ఉన్నా లేకపోయినా నువ్వు డబ్బును కనుక నమ్ముకోకపోతే దేవుడు నీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. హితవస్త్రం అదే చెప్తుంది. హితవస్త్రం ఏం చెప్తుంది ఇజ్రాయెల్ ప్రజలకి? నేను గనక ఒకవేళ అనేకమైన కారణాలు బట్టి నేను అప్పుల పాలైపోతాను, కానీ నేను గనక ఇంకను నిరీక్షణ కలిగి దేవునిలో స్థిరపడి ఒక 49 సంవత్సరాలు వెయిట్ చేస్తే 50 సంవత్సరాలు నా ప్రతి కష్టము తీరిపోతుంది, నేను కోల్పోయిన ప్రతిదీ దేవుడు తిరిగి మరలా నాకు ఇస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణతో వాళ్ళు దేవుడి వైపు చూస్తూ ఆ హితవస్త్రం కొరకు ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో మనకు అది లేదనుకుంటాం. కానీ న్యూ టెస్ట్మెంట్లో మనం చూసుకున్నప్పుడు యేసు ప్రభు కూడా వచ్చారు. యేసు ప్రభువుని దేవుడు అభిషేకించడని బైబిల్ చెప్తుంది. దేనికంటే చెరలో ఉన్నటువంటి వారిని విడిపించడానికి, హితవస్త్రం ప్రకటించడానికి, గుడ్డి వారిని స్వస్థపరచడానికి, అనేకమైన విషయాలు అక్కడ యేసు ప్రభు యెషయా గ్రంథం ద్వారా చదివిన లేఖనములు చదివి మీ ఎదుట నెరవేరింది అన్నారు ఆయన. అంటే యేసు ప్రభు దేనికి వచ్చారు? హితవస్త్రం ప్రకటించడానికి. అంటే ఇప్పుడు కూడా నేను వచ్చి నేను చేయబోతున్న కార్యము ద్వారా మిమ్మల్ని శాపం ద్వారా వచ్చేటువంటి అనేకమైన ఇబ్బందుల నుండి కూడా నేను మిమ్మల్ని విడిపించడానికి, నేను ప్రకటించడానికి నేను వచ్చాను. విడుదల అనేటువంటిది కలగాలంటే ముందు ప్రకటన అనేటువంటిది జరగాలి. ప్రకటన జరగకుండా విడుదల రాదు. అందుకని దేవుడు ముందు అన్నాడు, నేను దీన్ని డిజైన్ చేశాను, నేను దీన్ని పరిచయం చేశాను మీకు, కనుక మీరు ఏం చేయాలి, ముందు ప్రకటించాలన్నాడు. ప్రకటించినప్పుడు ఆ ప్రకటన విన్న ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే వెంటనే వాళ్ళకి ఏమనిపిస్తున్నారు, ఇప్పుడు నేను ఇంతకుముందు వరకు దీని అంతటిని కోల్పోయాను, ఇప్పుడు ప్రకటన వెలువడింది కాబట్టి ఇప్పుడు మరలా నాది తిరిగి దేవుడు నాకు అది ఇస్తాడు అని ఒక నిరీక్షణని అది కలిగిస్తుంది, ఒక ఎదురుచూపునిస్తుంది, నాది మరలా తిరిగి నాకు వస్తుంది అనేటువంటిది ఆ ప్రకటన విన్న తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు కూడా యేసు ప్రభు న్యూ టెస్ట్మెంట్ లో సువార్తలో చెప్తున్నారు, నేను ప్రకటించడానికి వచ్చాను అంటున్నారు. అందుకనే సునాదం అనేటువంటిది, హితవత్సరం అనేటువంటిది కేవలం ఓల్డ్ టెస్ట్మెంట్ కి సంబంధించింది కాదు. యేసు ప్రభు వచ్చి ప్రకటించారు. ఇప్పుడు అనుకుంటే యేసు ప్రభు వచ్చి వెళ్ళిపోయారు కదండి అనుకుంటాం మనం. కానీ న్యూ బైబిల్ ఏం చెప్తుందంటే మనం మరీ శ్రేష్టమైనటువంటి నిబంధనలో మనం ఉన్నాం, మరిన్ని శ్రేష్టమైన వాగ్దానాలు అంట. అంటే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి వారికంటే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి మనకి దేవుడు ఎక్కువ వాగ్దానాలు శ్రేష్టమైనటువంటి దేవుడు చేశాడు. అలా చూసుకున్న హితవత్సం అంటే మనకు లేకుండా పోలేదు, మనకు కూడా ఉంది. అంటే ఇప్పుడు చూడండి, బైబిల్ ద్వారా మనం వింటున్నాం. నేను వాక్యం దీని గురించి వాక్యం చెప్తున్న అర్థం ఏంటంటే దేవుడు హితవత్సరాన్ని ప్రకటిస్తున్నట్లు, అంటే మీకు త్వరలో విడుదల కలగబోతున్న విషయాన్ని దేవుడు ప్రకటిస్తున్నట్టు. ఇప్పుడు దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ నుండి మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల గురించి ఆలోచించడం మానేసి దేవుడు చేయబోయేటువంటి కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. ఇప్పుడు వాక్యం ఎందుకు చెప్తున్నామంటే, వాక్యం ఎందుకు మనం తెలుసుకున్నామంటే ఆర్థిక పరమైన విషయాలకు వచ్చేసరికి మనం ఎలా జ్ఞానానుసారంగా జీవించాలి, మన మనసులో ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి, వైఖరి కలిగి ఉండాలనేటువంటిది నేర్చుకుంటున్నాం. ఇది ఎప్పుడైతే నేర్చుకుంటున్నామో దాన్ని దేవుడు తిరిగి మరలా మనకు ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. వాళ్ళకి ప్రకటన వెలువడిన తర్వాత వాళ్ళు తిరిగి సంపాదించుకున్నారు. ఇప్పుడు అలాగనే దేవుడు కూడా వాక్యం ద్వారా మనం ప్రకటిస్తున్నాడు. ఇది ఎందుకు ప్రకటిస్తున్నాడు దేవుడు అంటే మనకి మరలా తిరిగి మనం కోల్పోయే ప్రతిదీ మన అప్పులన్నీ కూడా తీర్చుకోవడానికి దేవుడు మనకి సామర్థ్యాన్ని కలుగజేయడానికి నిర్ణయించుకున్నాడు కాబట్టి దీన్ని ఇప్పుడు ప్రకటిస్తున్నాడు దేవుడు మనకి.
అందుకని వాక్యం తెలుసుకున్నాం. ఇది కేవలం జస్ట్ వాక్యం తెలుసుకునే మీకేదో జస్ట్ ప్రసంగం చెప్పడం అంటే నాకు ఉద్దేశం కాదు. ప్రసంగం చెప్పడం ఉద్దేశం అయితే వేరే ఏదైనా చెప్పేవాడిని నేను. ఎందుకు చెప్తానంటే ఫైనాన్షియల్గా మన సంఘంలో చాలా మంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ అన్నాక ఇది మనం ఏం చేయాలన్నా సరే, మందిరానికి ఏదన్నా కొనాలన్నా ఏం చేయాలన్నా సరే డబ్బులు అంటుంటే చాలా ప్రాముఖ్యం. అందుకని ఏంటంటే ఇప్పుడు నేను నిజంగా ఏం నమ్ముతానంటే అన్యుల కంటే విశ్వాసుల దగ్గరే ధనం ఎక్కువగా ఉండాలి. జస్ట్ డబ్బు సంపాదించుకోమని చెప్పట్లేదు నేను. ఆశీర్వాదం వల్ల ఐశ్వర్యం వస్తుంది కాబట్టి ఆశీర్వాదం సంపాదించుకోవడం కోసం మాట్లాడుతున్నాను నేను. డబ్బులు సంపాదించుకోవడానికి ఇది లైసెన్స్, ప్రసంగం అంటే లైసెన్స్ కాదు ఇది. దేవుడే వెనక్కి మనకు సపోర్ట్ చేయడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి దేవుని యొక్క సపోర్ట్ ఉందని తెలుసుకున్నప్పుడు వీటన్నింటి కూడా మనము జయించగలమనేటువంటి ఒక ధైర్యం మనకు వస్తుంది. అందుకని అది వింటున్నప్పుడు ఇంకా చూడండి, జస్ట్ ఏదో ఒక ప్రసంగం అని చెప్పలేదు, మొత్తం మీరు ఇదంతా వింటే కానీ మీకు అన్ని విషయాలు అర్థం కావు. ఎందుకంటే ధనం పట్ల మన వైఖరి ఎలా ఉండాలో చెప్తున్నాను, దేవుని వైఖరి ఎలా ఉందో చెప్తున్నాను, అదన్నీ చాలా విషయాలు చెప్తాను. దేవుని కూడా గురించి మాట్లాడతాను చెప్పాను. అలాగనే దేవుడు ఇచ్చిన దాంతో ఎలా సంతృప్తిగా బ్రతకాలి, ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్థికంగా మనం బలపడడానికి ఉపయోగపడేటువంటి సంతృప్తి అనేటువంటి దాంట్లో కూడా ఉంది. ఇప్పుడు సంతృప్తిగా లేకపోతే, నువ్వు జ్ఞానస్థానంలో డబ్బులు దేవుడు ఇచ్చిన దాన్ని ఖర్చు పెట్టుకోకపోతే, నువ్వు కొంచెం నమ్మకంగా లేకపోతే దేవుడు నీకు అనేకమైన వాటిని దేవుడు ఇప్పుడు అనుకుంటా నాకు కొంచెం ఎక్కువ వస్తే దేవునికి ఇస్తానంటే దేవుని మందిరానికి ఇస్తున్నా అంటాం. కానీ దేవుడు అన్నాడు, ముందు నీకున్న దాంట్లో నువ్వు జాగ్రత్తగా ఖర్చు పెట్టి జ్ఞానానుసారంగా ఉంటున్నావా, నువ్వు కొంచెం నమ్మకంగా ఉంటే నేను నీకు ఎక్కువ ఇస్తాను అంటున్నాడు దేవుడు. అందుకు ఏమన్నానంటే ఇప్పుడు లేని దాని గురించి కష్టపడమంటలేదు నేను. తృప్తి కలిగి సంతృప్తి కలిగి జీవించడం గురించి మాట్లాడప్పుడు మాట్లాడతాను. మనకున్నటువంటి దాంతో ఎలా జాగ్రత్తగా మనం దాన్ని కాపాడుకోవాలి, జ్ఞానానుసారంగా వాడుకోవాలి, దాని గురించి కూడా చెప్తాను. అలాగనే ఉన్నటువంటి దాన్ని ఎలాగ మనం కొంచెమైనా సరే ఉన్న ప్రతిదీ మనం వాడుకోకుండా ఎంతో కొంత భద్రపరుచుకోమని కూడా, భవిష్యత్తు గురించి దాచుకోమని కూడా దేవుడు బైబిల్లో చెప్తున్నాడు. దాని గురించి కూడా నేను చెప్తాను. కాబట్టి ఇవన్నీ విన్నప్పుడే, ఇవన్నీ పరిపూర్ణంగా మీరు అర్థం చేసుకున్నప్పుడే మీకు వచ్చినటువంటి జీతాన్ని, ధనాన్ని ఎలా ఖర్చు పెట్టుకుని మీకు అర్థమవుతుంది. ఇది ఒక ప్రసంగం వినేసి దేవుడు ఇస్తానని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టుకోమని చెప్పట్లేదు నేను. ఇవన్నీ ఉంటాయి. దేవుని గౌరవం అనేటువంటిది ప్రాముఖ్యమే ఆర్థికంగా మనం పైకి రావడానికి. అలాగనే ఉన్నదాన్ని పొదుపుగా సంతృప్తి కలిగి జీవించడం అనేటువంటిది కూడా ప్రాముఖ్యమే. ఉన్నదాన్ని సేవ్ చేసుకోవడం ప్రాముఖ్యమే. ఇవన్నీ బైబిల్లోనే ఉన్నాయి. ఇవన్నీ మనం పాటించినప్పుడు ఏదో ఒకటి కాదు, నేను ఇస్తున్నాను కదండి దేవుడు నాకు ఇస్తానంటే కాదు, సంతృప్తి కలిగిన జీవితం గురించి కూడా బైబిల్ మాట్లాడుతుంది. కాబట్టి నువ్వు ఇవ్వాలి, తృప్తి కలిగి జీవించాలి, ఉన్నదాన్ని జ్ఞానానుసారంగా వాడుకోవాలి, అలానే ఉన్నదాన్ని కొంచెం సేవ్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ బైబిల్ ఉన్నాం కాబట్టి ఇవన్నీ మనం పాటించినప్పుడు ఖచ్చితంగా ఆర్థికంగా మనల్ని దేవుడు పైకి తీసుకొని వస్తాడు. అందుకే వీటన్నింటిని అర్థం చేసుకోవాలి. కనుక త్వరగా చూసాం, దేవుడు ఫైనాన్షియల్లో కూడా మనకు సపోర్ట్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మనకి పరిస్థితులు అర్థం చేసుకున్నాడు. అందుకని ఎంత వస్తుంటే దేవుడు ప్రకటించాడు. ఆ రోజుల్లో యేసుప్రభు వచ్చి అదే మరలా ఆయన కూడా ప్రకటించారు. కాబట్టి గమనించండి, ఏదో మనమే ఏదో కష్టపడి నెట్టుకొని వద్దాం అనుకోవడం కాదు, మనకంటే ఎక్కువగా మన దేవుడు మన గురించి ఆలోచన చేస్తున్నాడు. ఎలా దీన్ని గట్టెక్కాలని మనం అనుకుంటున్నాం, అప్పులు ఎలా తీర్చుకోవాలని మనం అనుకుంటున్నాం. కానీ ఏం మర్చిపోతున్నాం, రెండింటి మధ్యలో ఏం మర్చిపోతున్నాం అంటే మనకంటే ఎక్కువగా దేవుడు మన పైకి తీసుకొని రావాలని అనుకుంటున్నాడు. ఎందుకంటే అప్పు అనేటువంటిది అది ఎలాంటిదో దేవుడు కూడా బైబిల్ రాసి ఉంచాడు. అది ఎంత భయంకరమైనటువంటిది, అది ఎలాంటిదో, అది ఎలాగ మనిషిని ప్రభావితం చేస్తాడో బైబిల్లో కొన్ని వచనాలు ఉన్నాయి. ఈరోజు అది మనం చూడబోతున్నాం. ఇక్కడ గమనించండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు, మీరు సిరికిని దేవునికి దాసులుగా ఉండలేదు. సరే, డబ్బు అటువంటిది మనం సర్వీస్ చేయాలి కానీ డబ్బు కోసం మనం సర్వీస్ చేయకూడదు. సరే అవుతుంది, ఎప్పుడైతే మనకు లోటు ఉందో ఎంతసేపు దానికోసమే పని చేస్తుంటాం. కానీ ఇప్పుడు గమనించండి, కేవలం బ్రతకడానికి, కేవలం మన అప్పులు తీర్చుకోవడానికి, వీటి కోసమే మనం కష్టపడి పనిచేస్తుంటే అసలు ఆ దేవుని చిత్తమే కాదు. ఒకళ్ళు చూడండి, మనకి కేవలం మనం ఉద్యోగం చేసేది డబ్బులు సంపాదించడానికి, కేవలం డ్యూటీకి వెళ్ళేది, కేవలం ఉన్న అప్పులే బోల్డ్ ఉన్నాయి కాబట్టి అవి తీర్చుకోవడం కోసం చేస్తామంటే యాక్చువల్గా అది నిజంగా ఆశీర్వాదకరమైన స్థితే కాదు. ఎందుకంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నీ కుటుంబానికి సంపాదించుకోవడం నువ్వు చేయట్లేదు, నువ్వు ఎవరి కోసం నువ్వు పనిచేస్తూ ఉన్నా. నీకు వచ్చిన జీతంలో చాలా వరకు బయటికి వెళ్ళిపోతున్నా. దాని అర్థం ఏంటంటే నువ్వు 31 రోజులు చేసేటువంటి పనిలో చాలా శాతం పని నువ్వు నీ కుటుంబం కొరకు చేయట్లేదు, నువ్వు ఇతరుల కోసం పనిచేస్తున్నావు. అది కుటుంబానికి చాలా కీడు, మన ఆత్మీయ జీవితానికి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఒక్కోసారి చూడండి, నిజంగా మనం ఇప్పుడు నేను డబ్బు సేవించలేదు అంటాం, కానీ ఒక్కోసారి మనం కేవలం ఎందుకు కష్టం, ఒక్కోసారి మనకు ఆరోగ్య బాపని కేవలం ఎందుకు డ్యూటీకి వెళ్తామంటే బోల్డ్ వడ్డీ కట్టాల్సి ఉంది, అప్పులు బోల్డ్ ఉన్నాయి కాబట్టి అవి తీర్చుకోవాలి కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఉద్యోగాలకు వెళ్తుంటాం మనం. అంటే బేసిక్ మనం ఎందుకు కష్టపడుతున్నాం 10 గంటలు 12 గంటలు అంటే ఎవరికో చెల్లించడానికి మనం కష్టపడుతున్నాం. అదేదో మనం సంపాదించుకున్నాం కాదు, మనం వాడుకోవడానికి. ఎప్పుడైతే ఆ వ్యూతో ఇతరులకు జస్ట్ చెల్లించుకోవడానికి వడ్డీలు కట్టుకోవడానికి మనం పనిచేస్తున్నాం, దాని అర్థం ఏంటంటే నువ్వు నీ అవసరం తీర్చుకోవడం పని చేయట్లేదు, ఎవరో అవసరం తీర్చడానికి నువ్వు పనిచేస్తున్నావు. ఇప్పుడు అది కూడా అంత మంచి విషయం కాదు. దేవుడు కూడా అలాంటి స్థితిని కూడా దేవుడు విడిపించాలనుకుంటున్నాడు. ఎందుకంటే మీరు దేవునికి సిరికి దాసులు, మీరు సిరికి దాసులు అవ్వకండి. అంటే కేవలం డబ్బు సంపాదించుకోవడం కోసం పని చేయకండి. అదే డబ్బు సంపాదించుకుని 4 రోజులు వెనక్కి వేసుకోవడం చెప్పట్లేదు, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకోవడం కాదు. నువ్వు అప్పులు తీర్చుకోవడానికి కూడా ఒక్కోసారి మనం కొన్ని ఎక్స్ట్రా పనులు చేయాల్సి వస్తుంది. అదంటే అది కూడా అంత సరైనటువంటి మంచి స్థితి కానే కాదు. అని ఎప్పుడైనా గమనించండి, మనం పని చేస్తాం కానీ పని అటువంటిది ఆశీర్వాదకరంగా ఉండాలి. పని ఎప్పుడు శ్రమ అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు శ్రమ అవుతుందంటే అది ఓల్డ్ టెస్ట్మెంట్లో మనం చూసినప్పుడు ఏదైనా తోటలో పాపం రాకమునుపు కూడా పని ఉంది, కానీ అది ఎక్కడ కూడా ప్రయాసముగా వ్యర్థముగా అది లేదు. దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు అన్నాడు, మీరు ఫలించి అభివృద్ధి చెందండి, విస్తరించండి, ప్రతిదాన్ని లోపరుచుకోండి. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, దాన్ని లోపరుచుకోండి. ఇది కూడా పనే, సిద్ధపరచుకోండి అంతా కూడా పనే. ఆ రోజు ఉన్న ఆదాము కూడా దేవుడు పని పెట్టాడు. పని ఉంది ఆదాము కూడా. ఆదాము ఊరిన ఖాళీ కూర్చొని తినేట్లేదు, ఆదాము కూడా దేవుడు పని పెట్టాడు. ఆదాము ఏం చేయాలో దేవుడు చెప్పాడు. నువ్వేలా నీకు ఆకలేస్తాడు జస్ట్ తీసుకుని తినని చెప్పట్లేదు. ఆదాము ప్రతిరోజు ఏం చేయాలో దేవుడు చెప్పాడు. అంటే అక్కడ ఆదాము పని చేశాడు, కానీ ఎప్పుడు కూడా ఆ పని అటువంటిది ఆయనకి అనవసరమైన ప్రయాసముగా భారంతో కూడినటువంటిది ఒకటిగా లేదు. ఎందుకంటే ఆశీర్వాదంలో పనిచేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఒకసారి మనం శాప కింద పనిచేయచ్చు, ఆశీర్వాదం కింద కూడా పనిచేయచ్చు. ఆశీర్వాదం కింద పనిచేస్తే ఏంటంటే ఆ పని వలన తగిన ప్రతిఫలం అనుకుంటుంది. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం దేవుడు అన్నాడు, అతడు చేయడం అంతయు సఫలమగును.
అది ఆశీర్వాదం. కానీ ఒకసారి మనం ఎక్కువ కష్టపడతాం, తక్కువ ప్రతిఫలం వస్తుంది, అది ఆశీర్వాదం యాక్చువల్గా. కానీ ఒకసారి మనకు బాధ కలిగేస్తుంటాం, మనం ఎక్కువ కష్టపడుతున్నాం, ప్రతిఫలం తక్కువ వస్తుందని. కానీ అందుకే చెప్తాను చూసారా, మనకు ఆశీర్వాదం అంటే కంపెనీల మీద ఆధారపడి లేదు, మనకి నిజముగా దేవుని మీద ఆధారపడుతున్న వస్తుంది. మనసేపు కంపెనీల వైపు అధికార వైపు చూసామంటే నువ్వు దేవుని వైపు చూడలేదని అర్థం. అంటే అర్థం ఏంటంటే నీకు సరైన వైఖరి లేదు, నీ దేహం అంతా చీకటిమయమై ఉంటుంది. అప్పుడు నీకు సరైన వైఖరి లేదు కాబట్టి దేవుని నుండి కూడా నీకు ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ నీకు రాదు. దాన్ని బట్టి సరైన వైఖరి. యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. బైబిల్ దేవుడు అన్నాడు, భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం కలుగజేవాడు నేనే అన్నాడు దేవుడు. నేను తప్ప మీకు ఎవరు కూడా సామర్థ్యాన్ని ఇవ్వరు. కాబట్టి సామర్థ్యాన్ని, భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం కలిగజేసేటువంటి దేవుడు ఇంకా కొంచెం ఎక్కువ సామర్థ్యాన్ని కనుక మనకిస్తే ఇంకా కొంచెం ఎక్కువ మన భాగ్యాన్ని సంపాదించుకోగలుగుతాం. భాగ్యం అంటే అక్కడ ఐశ్వర్యమే. కాబట్టి ఏంటంటే మనం ఏం గమనించాలంటే, ప్రభు నాకు ఎక్కువ జీతం ప్రభు అని కాదు, ప్రభు నన్ను ఆశీర్వదించు. ఎందుకంటే ఆశీర్వాదం మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి మనకు కావాల్సింది డబ్బులు కాదు, మనకు కావాల్సిన ఆశీర్వాదం. ఆశీర్వాదం ఉన్నప్పుడు మనం చేసే ప్రతిదీ ఫలిస్తుంది అన్నప్పుడు నువ్వు చేసిన ప్రతిదాని యొక్క ప్రతిఫలాన్ని దేవునికి తిరిగి ఇస్తాడు. అలాగే మన ఆర్థిక అవసరం తీరుతుంటాయి. మీరు గమనించండి, ఈ రోజుల్లో మనం అద్భుతాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం. చాలామంది టీవీల్లో కూడా సాక్షులు చెప్తున్నప్పుడు మన మైండ్ ఎంతసేపు అద్భుతాల మీదకి వెళ్ళిపోతుంటాం, మన జీవితంలో అద్భుతాలు జరగాలంటాం. నేను గమనించిన అసలు అద్భుతాలు అనేటువంటివి నిజంగా ఒరిజినల్గా మనం చూసుకున్నప్పుడు అద్భుతాలే చేయాలంటే దేవుని యొక్క ఒరిజినల్ ఉద్దేశం కానే కాదు. ఎందుకంటే ఏదైనా తోటలో దేవుడు ఆదాము అవ్వలు అవసరాలు తీర్చడానికి అద్భుతాలు చేయలేదు, అవునా? దేవుడు అక్కడ అద్భుతాలు చేయలేదు. మరి వాళ్ళు బాగానే దేవుని లోబడ్డారు, శాపం లేదు, పాపం లేదు, అద్భుతాలు లేవు. అద్భుతాలు లేవు కానీ అక్కడ దేవుని యొక్క దీవెన ఉంది. అద్భుతాల కంటే దేవుని యొక్క దీవెన చాలా బెటర్. పాపం వచ్చిన తర్వాత దేవుడు అద్భుతాలు చేయడం మొదలుపెట్టాడు. అంతకుముందు మనిషి ఆశీర్వాదం కింద ఉన్నాడు కాబట్టి అసలు అద్భుతాలతో పనే లేదు. ఎందుకంటే ఆ లోపం నుంచి దేవుడు ఆ సామర్థ్యాన్ని ఇస్తున్నాడు. ఆ సామర్థ్యం ద్వారా వాళ్ళ ప్రతి అవసరతలు తీరుస్తున్నాయి కాబట్టి అక్కడ అద్భుతాలకు అక్కడ అవసరం లేదు, అద్భుతాలతో పని లేదు. ప్రభువా నువ్వు అద్భుతం చేయకపోతే నా పని అయిపోయింది అన్న సిచ్యువేషన్ అసలు వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం అంటే గొడుగు కింద వాళ్ళు ఉన్నారు కాబట్టి అసలు అద్భుతాలతో పని లేదు వాళ్ళకి. కానీ ఆదాంకి రోజు పని ఉంది, ఆదాం రోజు లేవాలి, ఆదాం రోజు పని చేసుకోవాలి. కాబట్టి గమనించిన అద్భుతం చూసిన మనం ఆశ్చర్యపోతాం, అమ్మో అద్భుతం అద్భుతం అంటాం. కానీ అద్భుతాల కంటే బెటర్ ఆశీర్వాదం. సడన్గా నాకు ఏదో సడన్గా ఏదో లాటరీ తగిలినట్టు ఏదో అద్భుతం జరగడం కంటే ప్రతిరోజు నేను కష్టపడుతున్నప్పుడు దేవుడు నాకు సామర్థ్యాన్ని ఇచ్చి, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి, నాకు జ్ఞానం ఇచ్చి నేను ఇంకా ఎక్కువగా భాగ్యం సంపాదించుకోవడానికి సామర్థ్యం కలిగేస్తాను చూసారా. ఇది సడన్గా జరిగే అద్భుతం కంటే ఇది చాలా బెటర్. ఇది ఆదాము దేవుడు అద్భుతాలు చేయలేదు, ఆహారం కూడా అద్భుతాలు చేయలేదు, అన్ని ఏం కావాలి అన్ని పెట్టాడు. మీరు పని చేస్తున్నాడు, ఆశీర్వదిస్తా అన్నాడు, ఆశీర్వదించాడు. దేవుడు వెళ్ళిపోయాడు ఏదైనా తోటలో అన్న అక్కడ పెట్టి. ఇప్పుడు ఏం చెప్తుంది తెలుసా, సడన్గా మనకు అద్భుతాలు జరగకపోవచ్చు, కానీ మీరు మనం ప్రతిరోజు పని చేస్తాడు ఏం గమనించాలంటే ప్రభు నాకు సామర్థ్యాన్ని కలుగచేయి. మనం అద్భుతాలు చూసి మోసపోకండి, అద్భుతాలు చూసి మనకేం జరగట్లేదు అనుకోండి. దేవుడు ప్రతిసారి అద్భుతాలు చేస్తానని లేదు.
ఈవెన్ మనం ఇజ్రాయెల్ ప్రజల యొక్క జీవితంలో చూసినప్పుడు కూడా దేవుడు అరణ్య యాత్రలో మాత్రం అద్భుతాలు చేశాడు. వాళ్ళకి ఆహారం ఇచ్చాడు, బండలో నీళ్ళు రప్పించాడు, అన్నీ చేశాడు. కానీ ఒకసారి వాళ్ళు కానాన్ దేశంలో అనగా వాగ్దాన దేశంలో అడుగుపెట్టిన తర్వాత దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం లోనికి వాళ్ళు ప్రవేశించిన తర్వాత, వాగ్దానంలో వాళ్ళు పాలువారు అయిన తర్వాత దేవుడు అన్నాడు, ఎక్కడ నుండి మీరు ఆ పంటను మీరు తింటారు. ఇప్పుడు దాన్ని మన వాగ్దానం దేశంకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఇంకా బెటర్గా బ్రతుకుతారు కాబట్టి వాళ్ళు పని చేసుకోవాల్సిన పని లేదని కాదు, అరణ్య యాత్రలో వాళ్ళు ఏ పని చేసుకోలేదు. దేవుడు ఆకాశంలో మన్నాను కురిపించాడు. కానీ గమనించండి, ఒకసారి కానాన్ దేశంలో ప్రవేశించిన తర్వాత దేవుడు ఏం చేశాడో తెలుసా? దేవుడు వాళ్ళకి మీరు పంటను పండించుకోండి, తినండి, తృప్తి కలిగి ఉన్నాను అన్నాడు. ఇది మన్నా కంటే బెటర్ అన్నాడు దేవుడు. మనం ఏది బెటర్ అనుకుంటామంటే సులువుగా వచ్చేస్తే బెటర్ అనుకుంటాం. కానీ సులువుగా వచ్చిన ప్రతిది ఆశీర్వాదం కాదు. అరణ్యయాత్రలో వాళ్ళకి సులువుగా ఆహారం దొరికింది, సులువుగా నీళ్లు దొరికినాయి. వాళ్ళు ఏం కష్టపడలేదు, వాళ్ళు ఏం విత్తలేదు, ఏం చేయలేదు, సులువుగా జరిగింది. కానీ ఒకసారి కానాన్ దేశం వెళ్ళిన తర్వాత, ఇప్పుడు కానాన్ దేశం వెళ్ళడానికే చాలా కష్టపడ్డారు. కానీ వెళ్ళిన తర్వాత దేవుడు అన్నాడు, ఇప్పుడు మీరు విత్తాలి, మీరు పండించుకోవాలి, మీరు తినాలి, తృప్తి కలిగి ఉండాలి. అందుకని చూడండి, వాళ్ళు వేయించడం పంపించినప్పుడు కూడా మోషేకి వాళ్ళు ఆ ద్రాక్షాలు ఖర్జూరాలు తీసుకొచ్చారండి. ఎందుకని? ఆ భూమిలో పండేటువంటిది ఎంత టేస్ట్గా ఉంటుందో వాళ్ళకి దేవుడు ఆ రోజున టేస్ట్ చేయమని చెప్పి. అంటే అర్థం ఏంటంటే అక్కడికి వెళ్ళాక వాళ్ళ పని తగ్గుద్ది, వాగ్దాన దేశంలోకి వెళ్ళారు కాబట్టి పని తగ్గుద్దని కాదు, వాగ్దాన దేశంలోకి వెళ్ళాక వాళ్ళు పని చేసుకోవాలి. కాబట్టి అరణ్య యాత్రకి దానికి వ్యత్యాసం ఏంటంటే, ఇక్కడ దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, కానీ అక్కడ దేవుడు వాళ్ళకి అది ఇవ్వట్లేదు. వాళ్ళు సంపాదించుకోవడానికి సామర్థ్యాన్ని ఇస్తున్నాడు దేవుడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే, వాళ్ళు ప్రతి సీజన్లో వాళ్ళు విత్తాలి, పంటని కోసుకొని తినాలి, తృప్తి కలిగి జీవించాలి. అరణ్యయాత్ర చూడడానికి వినడానికి బెటర్గా అనిపిస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, అసలు నా స్టాండర్డ్ అయితే నా ఉద్దేశం అసలు అది కాదు. నా ఉద్దేశం ఏంటంటే మీరు కానాన్ దేశంలో వెళ్ళాలి, కానాన్ దేశంలో తృప్తి కలిగి మీరు జీవించాలి, అది నా ఉద్దేశం. మన్నా కంటే అది టేస్ట్ఫుల్గా ఉంటుంది. అందుకని దేవుడు అన్నాడు, నేను మన్నాను కురిపించినప్పుడు ఎవరికి ఎంత అవసరం అంత తీసుకెళ్ళి, ఎవరు తీసుకెళ్ళి గుడారాలు దాచుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు ఏం చెప్తాడంటే, అదంతా నేను టెంపరీగా చేస్తున్నాను, పర్మనెంట్గా మీకు చేయలేదు. పర్మనెంట్గా మీకు కూడా చేశాను కానాన్ దేశం, అందులో మీరు అలా అంటే అది పర్మనెంట్గా మీకు ఉంటుంది. అందులో మీరు విత్తాలి, మీరు కోసుకొని తినాలి, తృప్తి కలిగి జీవించాలి. అది వర్కే. కానీ అంటున్నాడు దేవుడు, అది నేను ఇచ్చేటువంటి సామర్థ్యము. ఇది మన్నా కంటే, బండలో వచ్చే నీళ్ళ కంటే ఇది పెద్ద అద్భుతం. అయితే మనకు అద్భుతాలు అనపడదు. ప్రతిరోజు ఆర్థికంగా కొంచెం కొంచెంగా బలపడడం, సంవత్సరాలు గడిచే కొద్ది బలపడడం, అది మనకి పెద్ద ఆశీర్వాదం అనిపించదు. ఒకవేళ ఎవరన్నా స్టేజ్ మీద నిలబడి దేవుడు సడన్గా నాకు అప్పులను తీర్చాడంటే అది మనకు అద్భుతాలు అనిపిస్తుంది. కానీ ఏదో అద్భుతాలు మనకు అనిపించిందంటే దేవుడు ఫిజికల్గా మనకేం కనబడదు, కానీ మనకు సామర్థ్యాన్ని కలిగజేసి కొంచెం కొంచెంగా దేవుడు డెవలప్ చేస్తాడు చూసారా, అది అసలైన ఆశీర్వాదం. అక్కడ దేవుడు ఏం చేస్తాడంటే తెర వెనకాల ఉండి పని చేస్తూ మనకి సంపాదించుకునే సామర్థ్యాన్ని ఇస్తూ, అది బెటర్. కాబట్టి దేవుడు అలాగనే మన అప్పులు తెచ్చేసిన కూడా సడన్గా మనకి ఏదో లాటరీ తగిలేసి ఏదో జరిగిపోతుంది అనేటది కాదు. దేవుడు కొంచెం కొంచెం మన సామర్థ్యం ఇస్తాడు. అది కొంచెం కొంచెం అంటే లేటుగా వద్దని నేను చెప్పను, ఎవరికి ఎలాగో వాళ్ళు వారి విశ్వాసాన్ని బట్టి వారి వైఖరిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. కానీ దేవుడు ఇస్తాడు, అప్పులన్నీ కూడా తీసుకుని దేవుడు సామర్థ్యాన్ని.
ఇప్పుడు అందుకని చూడండి, అప్పులు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? అప్పులను విడుదల పొందుకోవడానికి మీరు వీళ్ళంత త్వరగా మీరు బయట ట్రై చేయాలి. ఎందుకంటే అప్పులు కలిగేటువంటి స్థితిలో ఇతరులకు రుణపడి అంటే అసలు దేవుడు దాన్ని ప్రమోట్ చేయట్లేదు. తప్పు కాకపోవచ్చు, అది తప్పు అది నేను అన్ను. బైబిల్లో కూడా ఎక్కడ దాని గురించి తప్పు అని చెప్పట్లేదు ఎక్కడ కూడా. కానీ ఆ స్థితిని పెద్దగా దేవుడు ఇష్టపడట్లేదు. తన బిడ్డలు ఒక వ్యక్తి దగ్గర అప్పు చేసుకొని దానికి లోబడుతూ దాన్ని బట్టి ప్రతి కార్యమును క్యాల్కులేట్ చేసుకుంటూ దాని ప్రకారమే జీవించడం అటువంటిది, ఏదో ఒక దానికి ఎవరో ఒక వ్యక్తికి దాసు అయిపోయినటువంటిది దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు. ఎందుకంటే దేవుడు మన సృష్టిని ఒకటి అనుకున్నాడు, మీరు కేవలం నన్నే సేవించాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. కానీ దేవుణ్ణి సేవించాల్సిన మనము దేవుణ్ణి సేవించకుండా ధనము ఏ మార్గంలో అయితే వస్తుందో ఆ మార్గం ద్వారా ఆ వ్యక్తుల ద్వారా మనం సేవిస్తూ మొదలు పెడితే దేవుడు దానిని విడిపించాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు సేవించాల్సింది వ్యక్తుల్ని కాదు, ధనాన్ని కాదు. ఎందుకంటే నీకు అది మేలు చేయదు. నీకు మేలు చేసేది నువ్వు దేవుని సేవించడమే నీకు మేలు చేస్తుంది. కాబట్టి దేవుడు దాని నుండి విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే ఇప్పుడు ఏమంటే దేవుని గట్టి ఆలోచన ఉంది కాబట్టి మనం కూడా దాని నుండి త్వరగా బయటపడడానికి ప్లాన్ చేసుకోవాలి. అందులోనే మనం వచ్చిన ప్రతిదీ కూడా మింగేయకుండా, అంటే మొత్తం ఖర్చు పెట్టేసుకోకుండా ఎంతో కొంత దాచుకోవాలి. అలాగ కూడా దేవుడు అప్పులు మనం విడిపిస్తాడు. అది కూడా నేను నెక్స్ట్ త్వరలో చెప్తాను నేను. కాబట్టి ఏంటంటే అప్పుల పట్ల దేవుని యొక్క వైఖరి ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, బైబిల్లో నుండి రోమీయులకు రాసిన పత్రికలో నుండి 13వ అధ్యాయం 8వ వచనం.